ఈ నెలలో పుట్టినవారు బలమైన అంతరదృష్టిని కలిగి ఉంటారు. వీరు రహస్యంగా ఉండేందుకు ఇష్టపడతారు. వీరు చాలా సందర్భాల్లో సంతోషంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. అయితే ఏదైనా చిన్న బాధ కలిగినప్పుడు మాత్రం దుఃఖంలో మునిగిపోతారు. వీరు అన్ని వయసుల వారితోనూ స్నేహం చేస్తారు. ఎవ్వరితో అయినా చాలా త్వరగా కలిసిపోతారు. వీరి ప్రతిభ, సామర్థ్యానికి తగ్గ ఆదాయం, పదవి రెండూ అందుబాటులో ఉండకపోవచ్చు. అదృష్టపరంగా వీరు కొంత వెనుకబడి ఉంటారు. ఫిబ్రవరి నెలలో పుట్టినవారు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు బాహ్య సౌందర్యాన్ని ఇష్టపడరు. వీరు ఎల్లప్పుడూ అంతర్గత అమాయకత్వాన్ని, నిజమైన మనసును చూస్తారు. వీరు అందరినీ బాగా నమ్ముతారు. అందువల్ల త్వరగా మోసపోతూ ఉంటారు. అలాగే తమ మనసులోని మాటలను అందరికీ చెబుతారు. అయితే ఎవరికైతే అసలు విషయాలు చెప్పాలనుకుంటారో వారి ముందు మాత్రం పూర్తిగా మౌనంగా ఉండిపోతారు. వీరు తమ భాగస్వామిని ఎంత లోతుగా ప్రేమిస్తారో వారి నుంచి మాత్రం తిరిగి అంతే ప్రేమను పొందలేరు. Doctor, painter, teacher, writer, computer నిపుణులు తదితర రంగాల్లో బాగా రాణిస్తారు. అంతేకాదు సంగీతం, డాన్స్ లేదా సాహిత్యంలోనూ ప్రత్యేక నైపుణ్యం ఉంటుంది. ఫిబ్రవరిలో పుట్టిన పిల్లలు చాలా మొండిగా ఉంటారు. అయితే వీరి ప్రవర్తనలో మొండితనం అనేదే ఉండదు. వీరు ఏదైనా సమస్యకు పరిష్కారం కనుగొనడంలో భిన్నమైన ప్రవర్తనను కలిగి ఉంటారు. వీరి మొండి, తిరుగుబాటు ప్రవర్తన వల్ల వీరికి మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది. మరోవైపు వీరికి సైన్స్ పట్ల ఆసక్తి ఉంటుంది.